Hi friends, welcome back to my channel. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? పనులన్నీ అయిపోయాయా? ఇంక ఈరోజు వచ్చేసరికి అయితే నాకు వంట అయితే లేదండి. అదేంటి వంట చేసే పని లేకపోతే ఏం తింటారు, ఏదైనా ఫంక్షన్ ఉందా వెళ్తున్నారు అనుకున్నారా? లేదండి, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. వెళ్తున్నాం అందరం, అక్కడే భోజనాలు కూడా తినేసి వస్తాము. ఇంకా అయితే మొన్న మనం పచ్చడి పెట్టాం కదా, మామిడికాయ పచ్చడి. ఇంకా మా అత్తయ్యకి కూడా రుచి చూపిద్దాము, టేస్ట్ చూద్దాము, ఎలా పెట్టామేంటా చూస్తారు కదా, ఇంకా కొత్త ఆవకాయ కదని ఇంకా తీసుకెళ్తున్నాను అనమాట. ఇంకా దాన్ని టేస్ట్ చూపించాలి కదా, మరి వాళ్ళు పెట్టిన టేస్ట్లు చూడడమే కదా, మనం పెట్టినవి కూడా టేస్ట్ చూపిస్తేనే కదా మనం కూడా ఎలా పెట్టాము ఏంటని తెలియాలి కదా. ఇంకా అందుకోసం అనేసి ఇంకా బాక్స్లో పెట్టేసుకొని తీసుకెళ్ళిపోతున్నాను. ఇంక ఇప్పుడే ఫైనల్లీ వచ్చేసాను ఇంటికి అయితే, అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇంట్లో అయితే కొంచెం పెయింట్స్ అవి వర్క్స్ జరుగుతున్నాయిలేండి, ఏంటి ఇలా ఉన్నాయని అనుకోకండి మళ్ళీ. ఇంకా మీ అల్లరి పిల్ల చూడండి, నేను వచ్చేసరికి అయితే అత్తయ్య మ్యాక్సిమం వంటలు అయితే చేసేసారులే కానీ ఇంక పై పైన అంతా మనం ఒక చెయ్యేసేస్తే ఊరకలా కంప్లీట్ అయిపోతాయి అన్నట్లు అత్తయ్య పులిహోర అది కలిపేసేస్తే దాన్ని తాలింపు వేసేస్తే మిక్స్ చేయమన్నారు. ఇంక నేనైతే మిక్స్ చేసేస్తున్నాను అనమాట. మీ అల్లరి పిల్ల ఏమో నాకు ఎప్పుడు పెడతావు మమ్మీ, ఆకలేస్తుంది మమ్మీ అని గొడవ గొడవ అనమాట. ఇంక నెక్స్ట్ ఏంటంటే దోసకాయ పచ్చడి కోసం పచ్చి ముక్కల పచ్చడికి ముక్కలు కోసి పెట్టేసేస్తే పెద్ద పెద్దగా ఉంటే నేను కొంచెం చిన్నవి చేస్తాను అత్తయ్య, అంత పెద్ద పెద్ద ముక్కలు వద్దులే, ఇక పిల్లలు కూడా తినలేరు కదా మళ్ళీ, మనం అంటే తింటాంలే కానీ అని అన్నానండి. ఇంకా మీ అల్లరి పిల్ల ఉందనుకోండి, ఇదిగో పులిహోర పెట్టమని గొడవ గొడవ అనమాట. ఉండమ్మా ఒక నిమిషం పెడతానంటే పెట్టేదాకా ఇది టేస్ట్ చూస్తుందంట, అని టేస్ట్ సరిపోయినాయో లేదో వాళ్ళ నాన్నమ్మ కూడా పెట్టమ్మా వాళ్ళు టేస్ట్ చూస్తుంది అని అంటున్నారు. ఇంకా మనం పనికిరామండి వీళ్ళకు, వీళ్ళ నాన్నలకి వీళ్ళ నానమ్మలకి అమ్మమ్మలకి అందరికీ వీళ్ళే ఎక్కువ. ఇంక నేనేం చేస్తున్నానంటే ఆ పీసెస్ని కొంచెం చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు కదా, పెద్ద ముక్కలు అయితే వాళ్ళు తినలేరు కదా అని ఇంక నేను దోసకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసేసి చేస్తున్నాను అనమాట. ఇంకా చాకుతో మనకు అలవాటే కదా, అదే కత్తిపీట అయితే రాదు కానీ ఇంకా దీనికి తాలి ఇంకా పచ్చి ముక్కలు పచ్చడి అండి, దోసకాయ పచ్చడి అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది కదా. వేయించిన పచ్చడి కన్నా కూడా దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా మధ్య మధ్యలో వచ్చి సొరకాయ, దోసకాయ, టమాటాకాయ ఇట్లాంటివన్నీ తినేస్తూ ఉంటుందండి. ఈ అమ్మాయికి చాలా ఇష్టం పచ్చికాయలు అంటే. ఇంకా వీటిని కట్ చేసేస్తూ ఉంటే వీళ్ళ అన్నయ్య ఏమో ఏంటో గో ఏదో అన్నారని మళ్ళీ అలిగిద్ది. అలిగింది వచ్చి నా దగ్గర కూర్చొని మళ్ళీ ఈ ముక్క కాదు ఇంకో ముక్క ఇవ్వని ఏదో అంటుంది. వాళ్ళ అన్నయ్య ఏం అనకూడదు, ఏదన్నా అన్న అన్న అన్నారనుకో ఇంకేమని ఇంక మళ్ళీ వాడిని కొట్టేదాకా ఊరుకోదండి పిల్ల. పిల్లలందరూ ఇంతే కదా, పెద్దవాళ్ళు ఏదన్నా అంటే చిన్నవాళ్ళు కొట్టకపోతే అసలే ఊరుకోరు. ఏం చేస్తాం, వాళ్ళు చెప్పినట్టు మనం వినాలన్నమాట. ఇదిగో వీళ్ళు వచ్చేసరికి మా తోడుకోళ్ళు వాళ్ళ పిల్ల అనమాట. వీళ్ళ మా పిల్ల కన్నా పెద్దవాళ్ళే, అన్నయ్యలేనమాట ఈమెకి. ఇంకా ఇది ఉండండి, ఇవాళ ఏం స్పెషల్స్ చూపిస్తా చూడండి. పొంగల్ చేశారు అత్తయ్య, పులిహోర, వైట్ రైస్, ఇంకా నెక్స్ట్ వన్ ఏంటంటే బంగాళదుంప అండి. బంగాళదుంప కర్రీ చాలా బాగుంది. ఒక ముక్క కూడా మిగలలేదు ఫైనల్గా, అందరం తినేసేసారు. ఇంక ఇది నెయ్యి, ఇంట్లో నెయ్యి అనమాట, అత్తయ్య తయారు చేసిందే. ఇదిగో దోసకాయ పచ్చడి ఫైనల్గా. ఇదైతే మనం తెచ్చేసిన ఆవకాయ. ఇంక సాంబార్ కూడా పెట్టారండి. నేనేం చేయలేదనమాట, ఊరికే చెయ్యాల తిప్పుతా ఉన్నాను. <laughs> మళ్ళీ నేను చేశాను అనుకున్నారు. అత్తయ్య సాంబార్ కూడా ఉన్నాయమ్మా చూపించు అని అన్నది. ఇంక నేను సాంబార్ చూడలే, తర్వాత చూసి లే అనమాట. వేడి వీడియో తీసుకుంటుంటే చూపించంటే ఇంక అప్పుడు చూపించాను లేచి. ఇంక ఇదిగోండి అన్నయ్యలతోటి అల్లరి పిల్ల ఆటలాడతా సెల్లు చూసుకుంటా ఉన్నది. ఇంకేం చేస్తుంది, మామూలు గొడవ అంటారు, ఆ గొడవ మామూలు గొడవ కాదు. నేను ఇక్కడైతే ఇంకా లంచ్ అయితే చేసేసారులే అందరూ, ఇంక నేను తర్వాత తిందాంలే అనుకున్నా. ఇంకా అయితే టీ కాఫీ పెడదాం, మామయ్య వాళ్ళకి కాఫీ కావాలంటే కాఫీ పెట్టేసిద్దాంలే అని ఇంక కాఫీ అయితే కలపడానికి పాలు పొయ్యి మీద పెట్టేసేసానండి. వీళ్ళు ఏంటో కంప్లైంట్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవ అల్లరి, ఏం అల్లరి చేస్తున్నారంటే మామూలు అల్లరి కాదులే. ఇంకా పిల్లలందరూ ఒక చాటు చేరితే ఇంకా అది ఎలా ఉంటుందండి, ఇంక మనం చెప్పేదే కాదు. ఇంక వాళ్ళని ఏం అనడానికి లేదు, వాళ్ళ ఇష్టమైన అనమాట అసలు. ఎంత అల్లరి చేస్తారంటే అంత అల్లరి చేసేస్తారులే కానీ మామూలుగా అల్లరి చేయరు. ఉండండి అమ్మాయి ఒక నిమిషం ఇది తీస్తాను ఆగండి అంటే అసలు ఏమన్నా ఆగుతారా? వీటిని ఎక్కడో ఏడు పడేసేదాకా ఊరుకునేటట్టు లేరనమాట. ఇంకేం చేస్తాం, వాళ్ళు చెప్పినా వినరు, మనమే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి ముందు ఫస్ట్, లేకపోతే ఇంకా వీటిని ఏటో కింద మీద పడేస్తారు. ఇంకా ఫైనల్లీ నేనైతే ఇంకా వచ్చారు మా వారు వచ్చారు. మా వారు వచ్చేసాక నేను అంత ఇద్దరం తింటున్నాము, పిల్లలకు పెట్టేసాము, అత్తయ్య వాళ్ళు తినేసేసారు అందరూ. ఇంక మా వారు వచ్చాక నేను తను తింటా ఉన్నాం అనమాట ఇద్దరం. పులిహోర అయితే చాలా బాగుందండి, చింతపండు పులిహోర కదా, టేస్ట్ కూడా. నాకు పులిహోరలోకి ఏదైనా పచ్చడి నంచుకొని తినమంటే చాలా ఇష్టం అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.